Kavali మండలం ఆనెమడుగు, సర్వాయిపాలెం పంచాయతీలలో భూసేకరణే జరగలేదని, తాను ఉద్యోగాలు ఎక్కడ తెచ్చి ఇవ్వాలని Kavali MLA Kavya Krishna Reddy ప్రశ్నించారు. కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపణలపై ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి స్పందించారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఆనెమడుగు, సర్వాయపాలెం భూములను ఇండోసోల్ కంపెనీకి దారాదత్తం చేశారన్నారు. నాడు ఆ ప్రాంత ప్రజలకు నోటీసులు ఇచ్చారని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో అక్కడి ప్రజలు మా దృష్టికి తెచ్చారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడి ఇండోసోల్ కంపెనీని తరలించినట్లు చెప్పారు. భూసేకరణ జరగలేదని మాజీ ఎమ్మెల్యే మాటలు విని చెన్నాయిపాలెం ప్రజలు నవ్వుకుంటున్నట్లు చెప్పారు.
నియోజకవర్గంలో 2023 డిసెంబర్ నెలలో ఇండోసోలార్ కంపెనీకి ఆనెమడుగు, సర్వాయిపాలెం ల్యాండ్ ని ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ రెండు కూడా ఇండోసోల్కి దారాదత్తం చేయడం జరిగింది. ఎలక్షన్స్ ముందే రైతాంగానికి నోటీసులన్నీ కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఎలక్షన్ అప్పుడు ప్రజలందరూ కూడా మా దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ రోజున అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు ఇండోసోలార్ కంపెనీ వస్తే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుందని దాన్ని కరేడు వైపుకి తరలించి ఈ రోజున మన కావలి నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇండస్ట్రీని తీసుకొస్తుంటే 3 రోజుల కిందట ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. మీరందరూ కూడా అటెండ్ అయి ఉంటారు. ఎలా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాడో నాకు అర్థం కాలేదు. 10 సంవత్సరాలు పనిచేసిన ఎమ్మెల్యేని ఇటువంటి వ్యక్తిగా ప్రజలు ఓట్లేసింది అని ఈరోజు ఆ చెన్నై పాలు వాళ్ళు నవ్వుకుంటుంటే ఎమ్మెల్యేగా నాకు కూడా చాలా బాధేస్తుంది. నేను కూడా ఎమ్మెల్యేనే. ఆయన 10 సంవత్సరాలకి దాపు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తిని ఇంత అసహించుకుంటుంటే నాకు కూడా కొంచెం బాధేస్తుంది. అసలు మేము భూములే ఇయ్యలేదయ్యా, ఇంకా ఇక్కడ ఇండస్ట్రీలే కట్టలేదు, మాకు ఎంత రేట్ ఇస్తారో కూడా మాకు చెప్పలేదు, మా వద్ద ఒక్క ఎకరా కూడా కొలుచుకోలేదు, మా భూములు ఎప్పుడు ఇచ్చారయ్యా, మేము ఎప్పుడు ఇండస్ట్రీలు కట్టారు, మా బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తారని ఎప్పుడు అగ్రిమెంట్ చేసామయ్యా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇప్పించకుండా మోసం చేయాలని పాపం ఆడవాళ్ళందరూ అడుగుతున్నారు. ఒక్కసారి మీరందరూ కూడా మా ప్రతాప్ రెడ్డి ప్రతినిధులుగా ఆ చెన్నాయిపాలెం పోయి ఆ మహిళల్ని, ఆ పొలాలు ఇచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా అడిగితే నిజంగా కానీ ఆ పొలాలు కానీ తీసుకొని ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టుగా నిజంగా ఉద్యోగాలు ఇవ్వకుండా ఉంటే నేను కూడా మళ్ళా ప్రభుత్వంతో చర్చలు జరిపి ఉద్యోగాలు ఇప్పిస్తా. కానీ ఇట్లాంటి ఆరోగ్యం క్షీణిస్తే హాస్పిటల్కి పోవాలి కానీ చెన్నాయిపాలెం దేనికయ్యా?
ఆత్మీయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. కావలి కనకపట్నం కలను సాకారం చేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానంటూ పరిష్కరిస్తూ, తనను నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలుస్తున్న మా ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సాజీద్, జనసేన నాయకులు, కావలిపట్టణం. జానీ, జనసేన నాయకులు, కావలిపట్టణం.